విశాఖ విమానాశ్రయం విశాఖలో షర్మిలకు భారీ క్రేజ్. విమానాశ్రయంలో షర్మిలకు ఘన స్వాగతం పలికిన అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు. పిసిసి అధ్యక్షురాలు హోదాలో మొదటిసారి విశాఖకు షర్మిల. రేపటి నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో పాదయాత్ర ఇచ్చాపురం నుంచి ప్రారంభం కానుంది. మొదటి విడత పర్యటనలో షర్మిలారెడ్డి పాల్గొంటారు. ఈ రోజు విశాఖ జీవీఎంసీ గాంధీ బొమ్మ వద్ద జరిగే నిరసనలో పాల్గొంటారు.
ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి నెలాఖరు ముప్పై ఒకటో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క మొదటి విడత పర్యటన కార్యక్రమాలు చేపడుతున్నారు. సో దాంట్లో భాగంగా ఈరోజు రాత్రి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వారు విశాఖపట్నానికి చేరుకుంటారు. సో ఈరోజు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్ర, దానికి ప్రతిపక్షాలు కల్పిస్తున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గాంధీ గారి స్టాట్యూ దగ్గర మేమంతా కూడా ఒక దీక్ష కార్యక్రమం చేపట్టాలని ఏఐసిసి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో పార్టిసిపేట్ చేసి రేపు ఇచ్చాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు వారి పాదయాత్రను ఎండ్ చేశారో అక్కడి నుంచి మొదటి మొదటి రోజుగా వారు ఇచ్చాపురంలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి రివ్యూని చేపడతారు. So Srikakulam, Vizianagaram, Visakhapatnam, east west, Krishna, Guntur అలా వరుసగా చూసుకుని ముప్పై ఒకటో తేదీ నాడు ఇడుపులపాయలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారి సమాధి ఉందో అక్కడతోటి ఈ మొదటి విడత పర్యటన కార్యక్రమాల్ని వారు ముగిస్తారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడం, తర్వాత వారికి జిల్లాల మీద, జిల్లా నాయకత్వం మీద అవగాహన కోసం మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో ఆ A I C C general secretary incharge parliament సభ్యులు మాణిక్ ఠాకూర్ గారు పాల్గొంటారు. రఘువీరారెడ్డి గారు, నేను, కేవీపీ గారు, జేడీ శీలం గారు, పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా వారికి ఎక్కడైతే వెసులుబాటు ఉంటుందో అక్కడ ఆయా ప్రాంతాల్లో పాల్గొనడం జరుగుతుంది.